పేదరిక నిర్మూలన అంటే కేవలం ఆర్థిక సహాయం చేయడం కాదు, వారి ఆత్మగౌరవాన్ని కాపాడడం, ఎదగడానికి అవకాశాలు కల్పించడం, అందరితో సమానంగా ముందుకు నడిపించడం. స్వర్ణాంధ్ర విజన్ 2047లోని ప్రధాన లక్ష్యం పేదరిక నిర్మూలన. ఆ లక్ష్యాన్ని చేరుకునేందుకు కూటమి ప్రభుత్వం మొదటి రోజు నుంచి పనిచేస్తుంది. 16 నెలల్లో 1 లక్ష కోట్ల రూపాయలకు మించిన సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా నెల నెల 2758 కోట్లతో ఎన్టీఆర్ భరోసా పింఛన్ అందిస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా 207 అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభించడం జరిగింది. అంటే 5 రూపాయలకే పేదల ఆకలి తీరుస్తున్నట్టుగా చెప్పడం జరుగుతుంది. దీపం 2.0 పథకంతో పేదింటి మహిళలకు ఏడాదికి 3 ఉచిత వంట గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నట్టుగా తెలియజేయడం జరిగింది. పేదింటి పిల్లలకు చదువు కోసం వృద్ధిలోకి రావాలన్న లక్ష్యంతో ఇంట్లో ఎంతోమంది చదువుతుంటే అంతమందికి తల్లికి వందనం కింద ఏడాదికి 15,000 చొప్పున ఆర్థిక సాయం చేస్తున్నట్టుగా చంద్రబాబు వర్గం చెప్తుంది. స్త్రీ శక్తి పథకం ద్వారా ప్రతి మహిళకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడం జరిగింది. రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడతగా 7,000 రూపాయలు జమ చేసినట్లు చంద్రబాబు వర్గం చెప్తుంది. మత్స్యకారుల సేవా పథకం కింద 246 కోట్లు, ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో 435 కోట్లు ఇచ్చినట్టుగా తెలియజేయడం జరిగింది. ఇలా సంక్షేమ పథకాలు ఇస్తూనే పేదల జీవితాలలో వెలుగు నింపేందుకు ఎంచుకున్న మార్గమే P4 zero property zero poverty కార్యక్రమం. అంతర్జాతీయ పేదరిక నిర్మూలన దినోత్సవ సందర్భంగా ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలవుతున్నట్టుగా చెప్తున్నారు.